అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం భగవద్గీత రోజుకు గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం నుంచి 16వ శ్లోకం గురించి ఈ రోజు వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. మనకి ఇన్ని రోజులు చెప్పిన శ్లోకాలు, ఈ ఆత్మస్థితి ఆత్మజ్ఞానం సంబంధించిన శ్లోకాలకు సంబంధించి ఒక మంచి ముగింపుతో కూడిన శ్లోకంగా ఈ శ్లోకం ఉంటుంది. 16వ శ్లోకం. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవత్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకున్నామండి. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవత్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. ఇది 16వ శ్లోకం. ఈ 16వ శ్లోకం యొక్క భావం, ఆత్మజ్ఞానం ప్రాప్తిస్తేనే అజ్ఞానం నశిస్తుంది. వాళ్లకు మాత్రమే సూర్య సదృశమైన పరమాత్మ దర్శనం లభిస్తుంది. అద్భుతమైన శ్లోకం. ఓం నమో నారాయణాయ. మనకు ఇక్కడ పరమాత్మ దర్శనం ఎలా లభిస్తుంది శ్రీకృష్ణ పరమాత్మ మొదటిసారి చెప్పారు. ఇన్ని రోజులు, ఇన్ని శ్లోకాల్లో, ఇన్ని అధ్యాయాల్లో ఎక్కడ కూడా పరమాత్మ దర్శనం ఎలా లభిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పలేదు. కర్మయోగం, జ్ఞానయోగం ఇవన్నీ చెబుతూ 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 వచ్చి, సన్యాస యోగం గురించి కూడా చెబుతూ వచ్చి, ఆత్మజ్ఞానం ఆత్మస్థితి గురించి కూడా చెబుతూ వచ్చి, మనసుకు బుద్ధికి ఇంద్రియాలకు మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని ఎలా చూడాలో కూడా చెప్పి, ఈ శ్లోకానికి వచ్చేసరికి ఇన్ని చేస్తే, ఇన్ని విధాలుగా పరిణితి చెందితే మాత్రమే సూర్య సదృశమైన పరమాత్మ జ్ఞానం లభిస్తుంది అని ఇక్కడ చెప్పారు. ఆత్మజ్ఞానం ప్రాప్తిస్తేనే పరమాత్మ దర్శనం లభిస్తుంది. ఆత్మజ్ఞానం ఎప్పుడు ప్రాప్తిస్తుంది? మనం ప్రతి విషయంలోనూ అంతర్గతంగా ఉన్న అర్థాన్ని ఏ రకంగా వస్తోంది, ఏ రకంగా ఉంటోంది అని అర్థం చేసుకుంటూ వస్తే, కోపం వచ్చింది, ఏ కారణంతో కోపం వచ్చింది, కోరిక కలిగింది, ఏ కారణంతో కోరిక కలిగింది, కోపాన్ని ఇస్తున్నది ఎవరు, కోరికనిస్తున్నది ఎవరు, సంతోషాన్ని ఇస్తున్నది ఎవరు, ఏ రకమైన పరిస్థితి మనస్థితి ద్వారా మనకి భావనలు కలుగుతూ ఉన్నాయి, ఇవన్నీ ఎమోషన్సే కదా. కోపం కావచ్చు, బాధ కావచ్చు, సంతోషం కావచ్చు, ఆనందం కావచ్చు, ఉద్వేగం కావచ్చు, ఉద్రేకం కావచ్చు, ఇవన్నీ మన ఎమోషన్స్, మన భావాలు. ఇవన్నీ మనకు ఎలా వస్తున్నాయి, ఏ కారణంతో వస్తున్నాయని మనకు మనం తెలుసుకోవడం ప్రారంభమైతే ఇక ఆత్మజ్ఞానం పనిచేయడం ప్రారంభమైందని మనం అర్థం చేసుకోవచ్చు. సో ఆత్మజ్ఞానం ప్రారంభమయ్యింది అంటే సహజంగానే అజ్ఞానం నశిస్తుంది. ఎలా? అంతవరకు చీకటిగా ఉన్న ప్రపంచం ఒక్కసారి సూర్యరశ్మి ప్రారంభమైందంటే, సూర్యోదయ సమయం ప్రారంభమైందంటే ఎలా అయితే చీకట్లు వెళ్ళిపోయి వెలుగులు ప్రసరణ ప్రారంభమవుతుందో, వెలుగులు వచ్చిన వెంటనే చీకట్లు ఎలా మాయమైపోతాయో, చీకట్లు ఇంకా కనిపించకుండా అయిపోతాయో, అలా మన ఆత్మజ్ఞానం ప్రారంభమైన వెంటనే మనకు ఈ అజ్ఞానం నశిస్తుంది. మనలో ఉన్న అనవసర భ్రమలు, అనవసర కోరికలు, అనవసర మోహాలు ఇవన్నీ నశించడం ప్రారంభమవుతాయి. నేనే చెయ్యాలి, నేనే చేస్తున్నాను, నా వల్లనే జరిగింది, నా కారణంగానే ఇవన్నీ జరగాలి, నేను తప్పితే ఇంకెవరు చేయరు, లేదా ఇంకెవరు వాళ్ళు తప్పితే ఇంకెవరు చేయరు, వాళ్ళు కాబట్టే చేశారు. ఈ భ్రమలన్నీ మనకి ఎప్పుడు ఎటువంటి పరిస్థితిలో ఉంటాయి? మనం అజ్ఞానంలో ఉంటేనే ఉంటాయి. సహజంగా ఇప్పుడు జ్ఞానంలో ఉన్న వ్యక్తికి ఏంటి అంటే ప్రకృతి సృష్టి ఎవరినో ఒకరిని ఎన్నుకొని పంపిస్తుంది. ఈ కర్మ చేస్తున్న వ్యక్తి కూడా ఏం చెప్తారు అప్పుడు? భగవంతుడు నా చేత ఈ పని చేయిస్తున్నారు, ప్రకృతి నా చేత ఈ పని చేయిస్తోంది అని చెబుతారే కానీ నేనే ఈ పని చేశాను అని చెప్పడు. కారణం ఏంటంటే మనల్ని మనం గమనించుకున్నా కూడా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. మనం చేసే పనుల యొక్క ప్రణాళిక 100కు 100% ముందే మనం ప్లాన్ చేసుకోవడం ఉండదు. ఇక్కడికి వెళ్ళి వస్తామనే ఆలోచన మాత్రమే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన సమయంలో జరిగే ప్రతి పని మన యొక్క ప్లానింగ్ లోపల ఉండదు. కొంచెం అటు ఇటు జరగచ్చు. మనం అనుకున్న దానికంటే ఉన్నతంగాను గొప్పగాను జరగచ్చు, అనుకున్న దానికి పూర్తి వ్యతిరేకంగాను జరగచ్చు. వెళ్ళి రావడం అనేది మాత్రమే మన ఆలోచనలో ఉంటుంది. నేనే చేస్తున్నానని ఆత్మస్థితి పొందిన వ్యక్తి, ఆత్మజ్ఞానం పొందుతున్న వ్యక్తి ఎప్పుడూ చెప్పరు. భగవంతుడు లేదా ప్రకృతి నా చేత చేయించింది, నన్ను ఎంచుకుంది ఈ కార్యం కోసమని మాత్రమే చెబుతారు. సో మనకి వ్యత్యాసం మనకు మనం గమనించుకున్నా కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కొన్ని పనులు మనం చేసే క్రమంలో కొన్ని సహజంగా చాలా అందంగా అద్భుతంగా వచ్చేస్తాయి. కొన్ని మనం ఎంత ప్రయత్నం చేసినా మనం ఎదురు చూసినంత లేదా మనం ఊహించుకున్నంత బాగా చెయ్యలేము. కారణం ఏంటంటే ప్రకృతి అక్కడ మనకు తన యొక్క సహకారాన్ని ఇవ్వడం ఇవ్వకపోవడం రెండు పనిచేస్తూ ఉంటాయి. సో ఎలా అయితే సూర్యుడు వెలుతురు వచ్చిన వెంటనే ఈ అజ్ఞానపు పొరలు తెరలు చీకటి అంతా తొలగిపోతుందో, ఇలాగే మనలో ఉన్న అజ్ఞానపు పొరలు తొలగిపోవడం ప్రారంభమవుతుంది. ఈ స్థితి అనుభవిస్తున్న వాళ్లకు మాత్రమే సూర్య సదృశమైన పరమాత్మ దర్శనం లభిస్తుంది. ఎంత పెద్ద విషయమో అంటే మనం ఒక స్థిమితమైన స్థితికి వచ్చేస్తే, బయట కాదు, మన ఆత్మ యందే, మన అంతరాత్మలోనే, మన అంతర్దృష్టితోనే, మనం కళ్ళు మూసుకొని కూర్చున్న సమయంలోనే సూర్య సదృశమైన అంటే సూర్యుడి అంత ప్రకాశంతో వెలుగుతూ ఉన్న పరమాత్మ దర్శనం తనకు తానుగా మనకే మన మనసులోనే మన యందే కనిపించడం ప్రారంభమవుతుంది. అందరికీ కాదు. సో ఇప్పుడు మనకు చాలామంది వచ్చి చెబుతూ ఉంటారు, నాకు భగవంతుడు కనిపించారు, నేను చూశాను, నాతో మాట్లాడుతున్నారు.
ఇటువంటి వారి వాక్కు ఎవరైనా ప్రచారం కోసం కానీ, పబ్లిసిటీ కోసం లేదా గొప్పల కోసం కానీ చెబుతూ ఉంటే పూర్తి అవాస్తవం అనే విషయాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోవచ్చు, చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కారణం ఏంటంటే భగవద్ దర్శనం అయ్యింది అంటే ఇంకా వారు బయట పెద్దగా మాట్లాడాలని కానీ, తమ యొక్క స్థితి ప్రపంచానికి తెలియచెప్పాలని కానీ, నేను ఇంతటి వాడిని అంతటి వాడిని, వీళ్ళు వచ్చి నాతో మాట్లాడారు, వాళ్ళు వచ్చి నాతో మాట్లాడారని చెప్పడం కానీ ప్రయత్నం చెయ్యరు. ఈ ఆనందాన్ని ఒక్కసారి అంతర్గతంగా చూసిన తర్వాత బాహ్య ప్రపంచంతో ఉన్న సంబంధ బాంధవ్యాలను కొనసాగించాలని కానీ పెంచుకోవాలి కానీ ఇటువంటి వాళ్ళు కోరుకోరు. ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి సామాజిక ప్రాపంచిక సుఖాలు గొప్పలు పొందాలని ఎట్టి పరిస్థితుల్లో కోరుకోడు. ఎందుకంటే వీటన్నిటికంటే కొన్ని లక్షల కోట్ల రెట్ల విలువైన ఆనందాన్ని వీళ్ళు అంతరాత్మ ద్వారా అంతర్గతంగా అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వారి దృష్టిలో సమాజం అనేది అదొక ప్రవాహం కింద చూసారే కానీ ఇక్కడ తను ఏదో వ్యక్తిత్వం ఐడెంటిటీ కోరుకోవాలని అనుకోరు. కాబట్టి వీళ్ళు బయట వచ్చి నాకు ఇలా జరిగింది అలా జరిగింది నేను గొప్ప అని చెప్పే ప్రయత్నం ఎప్పటికీ చెయ్యరు. మరి ఎలా? కొన్ని సందర్భాల్లో ఓపెన్ అవుతారు. తమకు సరి అయిన వ్యక్తి ఎదురుగా కూర్చొని మాట్లాడితే, అంటే సమవుజ్జి అంటారు కదా, ఇలా తమకు సరి అయిన వ్యక్తి ఎదురుగా కూర్చొని మాట్లాడితే వారితో వీళ్ళ యొక్క అభిప్రాయాలు అనుభవాలు చెప్పుకునే ప్రయత్నం చేసేదానికి అవకాశం ఉంటుంది. లేదా వీళ్ళని ఎవరైనా నిజంగా గురువుగా భావించి వీళ్ళకు శిష్యరికం చేస్తే శిష్యులకు సాధన ఎలా చెయ్యాలి అని తెలియచెప్పడంలో భాగంగా ఇలా చెయ్యండి, మీ సాధన క్రమం ఎలా ఉంటుంది, ఈ సాధన క్రమం సరిగ్గా ఈ రకంగా ఉంటే మాత్రమే పరమాత్మ దర్శనం భగవద్ దర్శనం కావడానికి అవకాశం ఉంటుంది శిష్యులకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తారు. చాలా దగ్గరగా ఉన్న నిజంగా వారి యొక్క ఆత్మస్థితిని అంచనా వేయగలిగిన వ్యక్తి మాత్రమే, నిజంగా ఒక స్థితికి చేరిన శిష్యుడికి మాత్రమే ఇటువంటి విషయాలు చెబుతారు తప్పితే ఎవరైనా ప్రపంచం ముందరికొచ్చి నేను పరమాత్మను చూశాను ఇప్పుడున్న సమాజంలో చెబుతున్నారు అంటే ఎంతవరకు నిజాలు చెబుతున్నారని ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి, ఆత్మ యొక్క దివ్య దర్శనం ఏంటి, సూర్య సదృశ్యమైన పరమాత్మ దర్శనం పొందిన వ్యక్తి ప్రపంచానికి తన యొక్క ఉన్నత స్థితి గురించి చెప్పాలని అనుకోడు. ఎందుకు అనుకోడు? ఇది కూడా మనం తెలుసుకోవాలి కదా. అంతటి భగవంతుడే నన్ను అనుగ్రహించిన తర్వాత ఈ ప్రపంచానికి నేనెందుకు చెప్పడం?
ఇది వారి యొక్క మనస్థితిగా ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది వెంపర్లాడడం, పరిగెత్తడం దేనికోసం? పరమాత్మ అనుగ్రహం కోసం, భగవంతుడి అనుగ్రహం కోసం. అటువంటి భగవంతుడే తన యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని వీరికి అందించి తన యొక్క దివ్య దర్శనాన్ని ఇచ్చిన తర్వాత ఏదైనా ఉంటే అదే భగవంతుడితో చెప్పాలనుకుంటాడు, భగవంతుడితోనే మాట్లాడాలనుకుంటాడు. ఇంకొంత సమయం భగవంతుని యొక్క సన్నిధిలోనో ధ్యానంతోనో గడపాలని అనుకుంటాడు తప్పితే సమాజానికి ఈ విషయాన్ని చెప్పాలని నిజమైన ఆత్మదర్శనం పొందిన సిద్ధులు కానీ యోగులు కానీ చెప్పాలని అనుకోరు. అందుకే నిజమైన సిద్ధులు కానీ యోగులు కానీ చాలా వరకు మౌనంగా ఏకాంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఎందుకు? మరి ఒకసారి, మళ్ళీ ఒకసారి భగవంతుని యొక్క ఆత్మ సదృశ దర్శనాన్ని మనం పొందుదాము, నిరంతరం అనుభవిస్తాము అనే ఆలోచనతోనే వాళ్ళు అలా ఉంటారు. ఓకే అండి, ఒక నిజంగానే నాకు ఈరోజు ఏదో ఒక క్లైమాక్స్కి వచ్చిన విధంగా ఆనందంగా ఉంటుంది. చాలా అద్భుతమైన శ్లోకం. ఇన్ని రోజులకి శ్రీకృష్ణ పరమాత్మ తన వాక్కు ద్వారా ఇటువంటి వారికి సూర్య సదృశమైన పరమాత్మ దర్శనం కలుగుతుంది అని వారి శ్రీకృష్ణ పరమాత్మ వాక్కు ద్వారా మనం వినడం జరిగింది. ఈ యొక్క ఆనందం, అద్భుతమైన అనుభూతి ప్రతి ఒక్కరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక అద్భుతమైన మరియు విలువైన శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.